హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ప్రెన్సీలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపో చెప్పిందండి రాష్ట్రంలో ఈరోజు పద్నాలుగో తేదీ నుంచి కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి ఎవరైతే దివ్యాంగ సోదరులు ఉన్నారు వీళ్ళందరికీ సంబంధించి పర్టికులర్గా రాష్ట్ర ప్రభుత్వం సదరం స్లాట్స్ అయితే నవంబర్ నెలకి సంబంధించి డిసెంబర్ నెలకు సంబంధించి అయితే స్లాట్స్ అయితే ఓపెన్ చేసిందండి ఈ సదరం స్లాట్స్ అనేది వీరైతే బుక్ చేసుకోండి నవంబర్ నెలకు సంబంధించి డిసెంబర్ నెలకు సంబంధించి స్క్రీనింగ్ టెస్టులకైతే అటెండ్ అయ్యాల్సి అవ్వాల్సి అయితే ఉంటుందండి అలా అవుతే గనుక వారికైతే అయితే డిఎంహెచ్ఓ ఆఫీస్ ద్వారా ప్రభుత్వ ఆసుపత్రుల ద్వారా స్క్రీన్ టెస్ట్ చేయించుకున్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం నుంచి సదలం సర్టిఫికెట్లు అయితే ఇష్యూ చేస్తారండి అయితే ఈ ప్రక్రియ అంతా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్తోనే చేస్తామని చెప్తున్నారు ఇదివరకు అయితే ఫార్టీ రూపీస్ అయితే తీసుకుండేవారు కానీ ఇప్పుడైతే ఈ సదరం సర్టిఫికేట్ ఇష్యూ చే టైం ఇష్యూ చేసే టైంలో కూడా ఈ యొక్క అనేది తీసుకోమని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం క్లారిఫై చేసింది అయితే రాష్ట్రంలో పర్టికులర్గా ఎవరైతే ఈ యొక్క దివ్యాంగ సోదరులు ఉన్నారో సో వీరు గతంలో చాలా వరకు సదరం స్లాట్స్ ఓపెన్ చేసినప్పుడు వెయిటింగ్ లిస్ట్లో కూడా ఉన్నారండి చాలామంది ఉన్నారు అయితే వాళ్ళకైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తామని చెప్తున్నారు వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఎవరైతే నవంబర్ నెలకి సంబంధించి డిసెంబర్ నెలకు సంబంధించి అప్లై చేసుకుంటారో వారికి అవుతాయండి కాబట్టి ఆల్రెడీ వెయిటింగ్ లిస్ట్లో ఎవరికైతే అప్లై చేసుకుంటే సదరం స్లాట్స్లో స్క్రీన్ స్క్రీనింగ్ టెస్ట్లకు సో వాళ్ళకైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఉంటుందండి వాళ్ళకి ఫస్ట్ పేర్లు అయితే వస్తాయి వాళ్ళకైతే షెడ్యూల్ అయితే చేస్తారు దీని తర్వాత ఇప్పుడు ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళకి కూడా తర్వాత అయితే అవుతాయండి అయితే ఈ స్క్రీన్ టెస్ట్లు కంపల్సరీ అయితే మీరు అయితే అటెండ్ అవ్వాల్సి అయితే ఉంటుందండి అటెండ్ అవుతేనే మీకైతే సదరం సర్టిఫికేట్ అయితే వస్తుంది సదరం సర్టిఫికేట్ ఉంటేనే మీరైతే ఇండియన్ బర్స పెన్షన్కి అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి సామాన్య భద్రత విషయానికి వస్తే కనుక ఏజ్ అనేది ఐదు సంవత్సరాలు ఉంటే కనుక ఆధార్ కార్డులో రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారు వీళ్ళందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భలసా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామని చెప్పిందండి కానీ ఇక్కడ దివ్యాంగ పెన్షన్ పొందాలంటే ఖచ్చితంగా వారికి సదరం సర్టిఫికేట్ అనేది కంపల్సరీ ఉండవలసి అయితే ఉంటుందండి ప్రభుత్వం చేత గుర్తింపు పొందినటువంటి ప్రభుత్వం చేత గుర్తింపు పొందినటువంటి సదరం సర్టిఫికేట్ అనేది అవసరం అవుతుందండి అలా సదరం సర్టిఫికేట్ ఉంటేనే వారైతే దివ్యాంగ పెన్షన్ ఆరు వేలు కానీ పదిహేను వేలు కానీ ఇక పదివేలు పొందడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈరోజు పద్నాలుగో తేదీ అండి పద్నాలుగో తేదీ నుంచి కూడా రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే ఒక సదరం స్లాట్స్ అయితే ఓపెన్ చేస్తున్నారండి ఇది అందరూ కూడా గమనించాలి అదేవిధంగా పెన్షన్లు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి రాబోతున్నాయంటే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించి కీలక అప్డేట్ అయితే చేసిందండి రాష్ట్రంలో ఎవరైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పొందాలనుకుంటున్నారో వీరందరికీ సంబంధించి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి కొత్త అయితే ప్రిపేర్ చేయాలని చెప్పేసి అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది ఈ యొక్క ఆదేశాలు రాగానే సో తదుపరి మనకి ఈ యొక్క అప్డేట్స్ రాగానే అప్పటి నుంచి కూడా ఇండియర్ బొల్స పెన్షన్ సంబంధించి మార్గదర్శకాలు అనేవి వస్తాయి కాబట్టి ఆ యొక్క మార్గదర్శకాలతో పాటు డేట్స్ కూడా రాను ఆ డేట్స్ నుంచి అప్లికేషన్ ప్రాసెస్ అయితే జరుగుతుంది అయితే ఎగ్జాక్ట్లీ మనకి ఈ యొక్క నవంబరు ఎండింగ్ డిసెంబర్ ఫస్ట్ వారంలో అయితే ఈ యొక్క అప్డేట్ వచ్చే అవకాశం అయితే చాలా వరకు కనిపిస్తుంది కాబట్టి ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా ముందుగానే కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏమేమి కావాలో అవన్నీ కూడా సిద్ధం చేసుకోండి సో కంపల్సరీ అప్లై చేసుకునేటప్పుడు మీకైతే క్యాష్ క్యాస్ట్ ఇన్కమ్ డేట్ ఆఫ్ బర్ సర్టిఫికేట్ కూడా ఉండాల్సి అయితే ఉంటుంది దీంతోపాటు ఆధార్ కార్డు ఉండవలసి అయితే ఉంటుంది దీంతో పాటు వైట్ రేషన్ కార్డు కంపల్సరీ వారికి అయితే ఉండవలసి అయితే ఉంటుందండి మీరు ఆ గ్రామ వాడి సచివాలయ పరిధిలో మ్యాపింగ్ అయి ఉన్నారా లేదా అది కూడా చెక్ చేసుకోండి ఇవన్నీ కూడా షుడ్గా చెక్ చేస్తారండి రెండు పాస్పోర్ట్ ఫోటోస్ ఫొటోస్ అప్లికేషన్ అనేది గ్రామ వాడి సచివాలయాలు అయితే ఇస్తారండి ఇవి మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ అండి ఇంకా దివ్యాంగ సోదరులైతే కనుక వాళ్ళైతే దివ్యాంగ్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ పొందైతే ఉండాలండి దివ్యాంగ్ సర్టిఫికేట్లో మీకు పర్సెంటేజ్ అనేది ఫార్టీ పర్సెంట్ ఉండాలి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ డెబో ఉండవలసి అయితే ఉంటుంది ఆ ఉంటేనే మీకైతే ఆరు వేల రూపాయల పెన్షన్ పదిహేను వేల రూపాయల పెన్షన్ పొందడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి ఇది గమనించాలని అందరూ కూడా